ఈ మొక్క నాటండి, చక్కగా కుండీలలో నాటండి. పండ్లు ఈజీగా మొక్కలు పెంచలేము మనం, పండ్ల మొక్కలు మాకు రావట్లేదు అనుకునే వాళ్ళు ఇలాంటివి సెలెక్ట్ చేసుకోవాలండి. హలో అండి, నేను Noorjahan. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మొక్కలు పెంచటంలో బిజీగా ఉన్నట్టున్నారు. ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడు మొక్కలు పెంచడానికి ప్రయత్నం చేస్తున్నారు. పండ్ల మొక్కలు, ఆకుకూరలు అయితే చక్కగా పెంచుకుంటున్నారు. ఈ మొక్క చూపిస్తున్నాను చూడండి. ఇది నేను నాటి సిక్స్ మంత్స్ సిక్స్ మంత్స్లో ఎలా పెరిగిందనేది చూపించడానికి మీకు ఈ వీడియో చేస్తున్నాను చూడండి. కాయలు కూడా వచ్చేసినాయి. మామూలుగా సన్నటి మొక్క నేను తీసుకున్నాను, కొంచెం హైటే ఉందండి, ఒక మూడు ఫీట్ల హైట్ ఉన్న మొక్క. మన దగ్గరికి వచ్చిన తర్వాత సిక్స్ మంత్స్లో ఎలా పెరిగిపోయిందో చూడండి. ఇంతకుముందు వీడియోలో చూపించాను మీకు. ఈ హైట్ చూడండి, దగ్గర దగ్గర పది ఫీట్లు వెళ్ళిపోయింది. పైన కాయలు అక్కడున్నాయి, ఫ్లవర్స్, ఎల్లో ఫ్లవర్స్ వచ్చి. ఇది నేను ఫస్ట్ టైం అండి నేను ఇది వేయటము. ఆ కాయలు టేస్ట్ ఎలా ఉంటుందో ఏదో అని అనుకున్నాను. అనుకోని నేను పెద్దగా వీటి గురించి ఆలోచించలేదు. తర్వాత నేను సరే ఒక మొక్క తెచ్చి నాటుదామని నాటాను. నాటిన తర్వాత ఫ్లవర్స్ మీకు చూపించాను. ఫోర్ మంత్స్కి టూ మంత్స్ నుంచి విపరీతంగా ఫ్లవర్స్ అండి. అయిగోండి, గుత్తులు గుత్తులుగా పూతొచ్చింది. కాయ రావట్లేదు. కాయ రావట్లేదేంటా, కాయలు రావా ఏంది, ఇంకొక వన్ ఇయర్ టైం పట్టిద్దేమో తప్పు నాటటము. నేను నాటి సిక్స్ మంత్సే కదా అయ్యింది అనుకున్నాను. కానీ అయిగోండి ఫ్రూట్స్. ఏం పండ్లు చెప్పండి, అందరు ఇప్పుడు గెస్ట్ చేసే ఉంటారు. Peanut butter fruits, fruits కూడా వచ్చేసినాయి అండి. అవిగోండి, ఇంకా రెడ్ కలర్ అవ్వాలనుకుంటా, పక్షులు తినేస్తాయేమో అని నేను ఇప్పుడు వీడియో చేస్తున్నాను. లేకుంటే ఇంకొక వన్ వీక్ చూద్దామనుకున్నాను, కానీ పక్షులు ఉంచవేమో అని డౌట్గా ఉందండి. అందుకే అవన్నీ అయిపోండి. ఆ పైన అంతా రెడ్ కలర్ అయినాయి. ఇవ్వండి, ఈ కలర్ వచ్చినాయి. ఇంకా రెడ్ కలరు గట్టిగానే ఉందండి కాయ. అసలు టేస్ట్ ఫస్ట్ టైం నేను టేస్ట్ చేయటం. ఇది బాగుంటుందని చెప్పారు, కానీ చిన్న చిన్న కాయ. అదిగోండి అటు సైడ్ అంత ఉన్నాయి, ఆ లోపలకు ఉన్నాయి, దాని ఆ ఆకు మీద ఉన్నాయి. ఒక కాయ కోస్తున్నాను చూడండి. కోసి టేస్ట్ ఎలా ఉందో చెప్తాను నేను. ఫస్ట్ టైం తినటం ఈ కాయ. రెడ్ కలర్ అవుతుందండి. ఇదిగోండి, కింద కలర్ ఎలా ఉందో అంత కలర్ అయ్యిద్దంట.
వావ్, గట్టిగా ఉందండి. అదిగోండి, బటర్ లాగే ఉంది. వావ్, Peanut butter అంటే బటర్ లాగే ఉందండి. టేస్ట్ బాగుంది. చప్ప చప్పగా స్వీట్ లేదంతా. బటర్ తింటే మనం ఎలా ఉంటుందో అలాగే ఉందండి. లోపల రెడ్ కలర్ వచ్చేసింది, పైన కూడా రెడ్ కలర్ అవ్వాలంట. పైన కూడా రెడ్ కలర్ అయితే చాలా టేస్టీగా ఉంటుందని చెప్పారు. లోపల సీడ్ అండి, ఇదిగోండి సీడ్ కూడా ఉంది దీనికి. బటర్ తింటున్నట్టే ఉందండి. విత్తనం ఇది గట్టిగా ఉంది, పైన కూడా గట్టిగానే ఉంది ప్రస్తుతానికి. అదే సంగతి, గట్టిగా ఉండేసరికి పక్షులు ముట్టుకోలేదు. అలా ఉన్న ఎంత కలర్ వచ్చినా కూడా ఉన్నాయి ఏందా అనుకున్నాను. కొంచెం గట్టి గట్టిగా ఉందండి. మనం రేగిపండు తింటే ఎలా ఉందో అలా ఉంది. కోసేద్దామా ఉంచుదామా అని చూస్తున్నాను. ఇంకొక వారం చూస్తానండి. ఈ వీడియో అలాగే ఉంచుతాను. నెక్స్ట్ వీక్ ఎలా పండుతాయో చూసి హార్వెస్ట్ చేద్దామండి. లోపల విత్తనం ఇలాగ ఉందండి. ఇది రెండు ముక్కలు, అదిగోండి సేమ్ పల్లి లాగానే రెండు ముక్కలు అయింది. ఈ రెండు విత్తనాలే అనుకుంటున్నాను నేను. టూ సీడ్స్ ఉంటాయి అనుకుంటా, అలా కనిపిస్తుందండి. నెక్స్ట్ వీక్ వద్దాం. వన్ వీక్ తర్వాత చూపిస్తున్నానండి. చెట్టున కాయలే లేవు. నేను పండు తీయి మీకు చూపిస్తానని చెప్పాను కదా, అవిగోండి కొన్ని మాత్రమే ఉన్నాయి. చాలా వరకు పండిపోయినాయండి. పండిపోయిన వాటిని తినేసి సీడ్స్ సీడ్స్ వదిలేసినాయి. ఇప్పుడు పచ్చికాయలు అటంతా ఉన్నాయి, ఇవి కోద్దాం. పండుకాయ అయితే అన్నీ అయిపోయినాయండి. ఇది కూడా గట్టిగానే ఉంది. నిన్న పండుకాయ అయితే టేస్ట్ చేసాము, ఒకటి రాలి పడిపోతే చాలా బాగుందండి, స్వీట్గా ఉంది. ఈ స్టేజ్లో ఓన్లీ బటర్ తిన్నట్టే ఉంటుందన్నమాట. ఇంకా ఆ పైన ఉన్నాయి, కోసి చూపిస్తాను. ఇక్కడ వీడియో తీయటం కూడా చాలా కష్టంగా ఉందండి.
ఈ మూడు కాయలు కోసానండి. రెడ్గా అయింది అయితే ఈ మూడు కాయలే. ఇంకా కొంచెం పచ్చి పచ్చిగా అలా ఉన్నాయి. ఎంత పూత చూసారా, గుత్తులు గుత్తులుగా కాయలు కాస్తున్నాయండి. నేను పచ్చికాయలు కూడా కోసేస్తున్నాను ఇప్పుడు. కొంచెం రంగు రాగానే కోసేస్తున్నాను, ఎందుకంటే అవిగోండి అక్కడ అటు సైడ్ ఉన్నాయి. కొంచెం మెత్తబడితే పక్షులు ఉంచట్లేదండి. ఆ కాయలన్నీ కోసేస్తాను. కోసి టూ డేస్ మనం లోపల పెట్టేస్తే చక్కగా పండుతున్నాయి. ఇది కంటిన్యూ కాయలు కాసేటట్టుంది. ఇప్పుడే నాటాం కాబట్టి మనం చూడాలి. అవిగోండి ఇక్కడంతా గుత్తులు గుత్తులు, చెట్టు నిండా పోతాయి. చెట్టు కూడా చాలా పెద్ద చెట్టు అవుతుంది. అందరూ ఈజీగా కుండీల్లో కూడా పెంచుకోగలిగే మొక్క అండి. పండిన తర్వాత చాలా టేస్టీగా ఉంది. కాయ మెత్తబడాలి, రెడ్ కలర్ వచ్చి కాయ మెత్తబడిన తర్వాత చాలా టేస్టీగా ఉందండి. ఇక్కడ చూసారా ఎన్ని పండ్లు, ఇప్పుడు గుత్తులు గుత్తులుగా కాపు వస్తుంది. స్టార్టింగ్ సింగిల్ సింగిల్గా కాయలు కాసింది. ఇలా సింగిల్గా వస్తాయేమో అనుకున్నాను. ఇప్పుడు నెక్స్ట్ కాపు అనమాట. ఇది ఫస్ట్ కాపు రెడ్ కలర్ అయిపోయినాయి కదా, ఇది రెండో కాపులో కాయలు చూడండి గుత్తులు గుత్తులుగా వస్తున్నాయి. ఈజీగా కుండీలలో కూడా చక్కగా నాటుకోవచ్చు, పెంచుకోవచ్చు అండి. మొక్క చక్కగా కాయలు కాస్తుంది. అటు సైడ్ నుంచి చూపిస్తాను. చూసారా ఎన్ని కాయలు కోసాను? అయిగోండి. ఈ కలర్ వచ్చాక నేను లోపల పెట్టి చూశానండి. టూ డేస్లో పండిపోయినాయి, మెత్తబడిపోయింది కాయ. అందుకే ఇట్లా కొంచెం పచ్చి పచ్చిగా ఉన్న కలర్ రాగానే కోసేసాను అనమాట. కాండం ఇదిగోండి ఎంత బలంగా పెరిగిందో చూసారా. కుండీల్లో పెంచుకునే వాళ్ళు ఇలాంటి కాయలు సెలెక్ట్ చేసుకోవాలండి. చిన్న చిన్న కాయలు చెప్తూ ఉంటాను కదా, చిన్న సైజు కాయ కనుక మీరు సెలెక్ట్ చేసుకొని చిన్న కుండీలలో ఇలాంటి టబ్బుల్లో కనుక మీరు నాటుకోగలిగితే హ్యాపీగా ఈజీగా మీరు పెంచుకొని కాయలు తినొచ్చండి. ఓకేనా? Thank you.